హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు అందరికీ కూడా బోనాల పండగ శుభాకాంక్షలు అండి. మేము కూడా టెంపుల్కి వెళ్ళొచ్చాము, పిల్లలు మేము కలిసేసి టెంపుల్కి వెళ్ళొచ్చాము. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. షార్ట్ వీడియో అయితే నేను బోనాలకి వెళ్ళిన వీడియో అయితే షార్ట్ వీడియోలో పెట్టాను, తప్పకుండా చూడండి. అమ్మవారు అయితే చాలా బాగా దగ్గరికి కనిపించారండి. అమ్మవారిని కూడా మీరందరూ దర్శనం చేసుకోవాలని, అమ్మవారి కరుణా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? అయితే ఈరోజు దర్శనం చేసుకుని ఇంటికి రాగానే పిల్లలు చికెన్ చేయమన్నారు. అయితే ఈరోజు పాలకూర చికెన్ చేద్దామని చెప్పేసి వచ్చేటప్పుడు అన్నీ తెచ్చుకున్నానండి. ఓకేనా? ఇప్పుడు నేను పాలకూర చికెన్లో ఏమేమి వేస్తా, ఎలా చేస్తా అనేది మీకు చూపిస్తాను. ఓకేనా? రండి. ముందైతే చికెన్ని బాగా కడుక్కుని నేను పసుపును నిమ్మరసం కలిపి పెట్టేసుకున్నానండి. ఆయిల్, ఇదిగోండి పాలకూర, ఒక 3 కట్టల పాలకూర అండి ఇది. ఇది మామిడికాయ మొన్న తీసుకొచ్చింది ఉంది, మళ్ళీ మనకి మామిడికాయల సీజన్ వెళ్ళిపోయిందంటే మామిడికాయ చికెన్ చూపించడం కుదరదని చెప్పేసి ఇది మీకు చూపిస్తున్నాను. పాలకూర, మామిడికాయ వేసేసి ఉల్లిపాయలండి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది అల్లం పేస్టు, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం, మెంతి పొడి అండి. అయితే ఈరోజు పచ్చి ధనియాల పొడి అయితే లేదండి, నాకు గుర్తులేదు, ఇక పట్టే టైం కూడా లేదు, చాలా టైం అయిపోయింది. దానికోసం అని చెప్పేసి నేను వీటితోటి నేను చేసేస్తున్నానండి. ఓకేనా? ఇది నేను పాలకూర చికెన్ నేను ఎలా చేస్తా అన్నది చూపిస్తానండి. ఆయిల్ పోసేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఉల్లిపాయలు అవి వేపుకుంటాను. ముందు ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటా అండి, ఉల్లిపాయలు వేగాలి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. ఉల్లిపాయలు కూడా వేగాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. అయితే మా భద్రాచలంకి వెళ్ళి అయితే బోనాలు అనేవి చేయరండి, ఒడిబియ్యము అవి అంటే భద్రాచలంకి వెళ్ళి అయితే నేను చూడలేదు, హైదరాబాద్ వచ్చిన తర్వాత చూశాను. మాకైతే భద్రాచలంలో ఎలా అంటే శ్రావణ మాసంలో అమ్మవారికి అమ్మవారి వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత మనకి ఊర్లో ముత్యాలమ్మ తల్లి ఉంటుందండి. ముత్యాలమ్మ తల్లి దగ్గర మనం చీర జాకెటు, అమ్మవారికి కోడిని అలా సమర్పించుకుంటామండి. అలాగే పాల్వంచలో పెద్దమ్మ తల్లి ఉంది కదండి, పెద్దమ్మ తల్లికి కూడా అలాగే పెట్టుకుంటాము. కానీ ఈ బోనాలు ఒడిబియ్యం అనేది అటు లేదండి. అందుకోసం అని చెప్పేసి నేను అమ్మవారికి చీర జాకెటు మామూలుగా అమ్మవారికి పరమాన్నం వండి సమర్పించి వచ్చామండి. ఓకేనండి. ఇగోండి, ఇది కూడా వేగిపోయింది, అల్లం పేస్ట్ వేగింది. ఇప్పుడు మనం ఈ చికెన్ని ఇందులో వేసేసుకుందామండి. ఈ పాలకూర చికెన్ అంటే మా అమ్మకి చాలా ఇష్టం అండి. పాపం మా అమ్మ ఉన్నప్పుడు ఏదైనా వెరైటీగా చికెన్లో వెరైటీగా వండాలని మా అమ్మకి బాగా ఇష్టం అండి. మా అమ్మ కూడా వంటలు బాగా చేస్తుందండి. అసలు ఎంత టేస్ట్ ఉంటాయి అంటే నేను చెప్పలేనండి, అంత బాగుంటాయి అనమాట. పొయ్యి మీద చేస్తుంది, గబగబా చేస్తుంది, కానీ నాకంటే కూడా చాలా బాగా చేస్తుంది. నేనైతే మా అమ్మనైతే ఎప్పుడు బీట్ చేయలేకపోతున్నానండి ఎంతవరకు కూడా. ఈ చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా సరే మా అమ్మ వండితే అదొక టేస్ట్ అండి నిజంగా. ఎందుకో తెలియదు, అమ్మ ప్రేమ ఉండేదో లేకపోతే ఏమో నాకైతే తెలియదు, కానీ అసలు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇగోండి, చికెన్లో వాటర్ అంతా పోయిన దాకా మనం వేపుకో ఉన్నామండి. ఇప్పుడు వేపిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అలాగే ఈ పాలకూర కూడా వేసి కొద్దిసేపు మగ్గనిచ్చి వాటర్ వేయాలండి. ఇప్పుడు నేను పసుపు, ఉప్పు, కారం అన్నీ వేస్తా అండి. ఉప్పు కూడా నేను మొత్తం ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ పాలకూరలో ఉప్పు అనేది మనకి ఉంటుందండి, అది చూసుకొని వేసుకోవాలి. కారం అంటే పాలకూర చప్పగా ఉంటుంది కదండి, చికెను పాలకూర ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే వేస్తున్నా. అంటే ఎక్కువ అంటే మేము సరిపోద్దండి, ఎక్కువ అంటే మరీ ఎక్కువ తినం, అట్లని మరీ తక్కువ తినం. ఇప్పుడు ఈ పాలకూరను కూడా ఇందులో వేసేస్తా అండి. కొద్దిసేపు వేగనిచ్చేసి వాటర్ పోసుకొని సగం ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు ఏంటంటే పులుపు ఉంటుంది కాబట్టి ఆ చికెను ఉడకదు. దానికోసం అని చెప్పేసి మనం పాలకూర ఉడికిన తర్వాత కొంచెం వేగిన తర్వాత వాటర్ పోసుకొని తర్వాత అప్పుడు మనం మామిడికాయ ముక్కలు అనేది అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర వేగాలి, కొంచెం అంతా నూనెలో పాలకూర, ఉప్పు, కారం అన్నీ వేగితే బాగుంటుంది. ఓకేనండి.
ఇదిగోండి పాలకూర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం వాటర్ పోసుకుంటా, ఎందుకంటే చికెన్ ఉడకాలి కదండి. ఇప్పుడు అందులో పాలకూరలో నీరు కూడా ఇనికిపోయింది. ఇప్పుడు నేను కొన్ని వాటర్ పోసుకుంటా. వాటర్ పోసుకొని సగం ఉడికిన తర్వాత అప్పుడు నేను మామిడికాయ ముక్కలు అయితే వేస్తా అండి. చూసారా, ఈ వాటరు కొంచెం ఉడకాలి కదా చికెన్ అనేది, దానికోసం అని చెప్పేసి. ఇప్పుడు దీన్ని మనం బాగా ఉడికిన దాకా పక్కకి అలా మూత పెట్టేసేసి ఉంచుదామండి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఆ వాటర్ కొంచెం తగ్గిన తర్వాత అప్పుడు నేను మామిడికాయ ముక్కలు అనేది వేస్తా. ఓకేనండి. ఇదిగోండి మామిడికాయ కూడా మెత్తగా ఉడికిపోయింది. చూసారా, ఇక మెత్తగా ఉడికిపోయింది అనమాట. చాలు ఈ మాత్రం ఉడికితే. ఇప్పుడు మనం గరం మసాలా వేసేసుకొని దింపేసుకోవడమేనండి. ఇదండి ఫైనల్గా అయితే కర్రీ. ఓకేనా? ఇప్పుడు నేను మీకు టేస్ట్ చూసి చెప్తాను. ఓకేనా? ఇదిగోండి వేడి వేడి రైసు, చికెను, పాలకూర చికెన్ అండి, పాలకూర మామిడికాయ చికెను. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చూసి చెప్దాము. ఓకేనా? ఉప్పు అన్నీ అయితే సరిపోయినాయండి, నేను ఇందాక చూశాను. చాలా బాగుందండి. నిజంగా టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం చికెన్ ఎప్పుడు ఒకేలా వండుకుంటే మనకి నచ్చదు. ఇలా వండుకున్నారనుకోండి చికెను టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం డిఫరెంట్గా తింటేనే మనకి మళ్ళీ తినాలి తినాలి అనిపిస్తుంది. పాలకూర మనం ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి, అది మనకి ఇంకా పాలకూర తిన్నట్టు ఉంటుంది, ఆకుకూర తింటాం, చికెన్ తింటాం కదా. అలాగే చుక్కకూర కూడా వేసుకొని తినొచ్చండి. గోంగూర, చుక్కకూర అన్నీ వేసుకొని ఆకుకూరలు ఇలా వేసుకొని తింటే మనకి చికెను రెండు వెళ్ళిపోతాయి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనండి. Thank you.